క్లాసులకు అంటే త్వరలో మధ్య తరగతి వారికి త్వరలో మరో ఊరట అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఈ వస్తువులపై జిఎస్టీ అయితే తగ్గబోతూ ఉంది. సో మనం చూసుకున్నట్లయితే మధ్య తరగతి ప్రజలపై శుభవార్త అయితే చెప్పబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఆదాయ పన్ను పరిమితిని పన్నెండు లక్షలకు అమాంతం పెంచి మధ్యతరగతికి ఊరట కల్పించిన కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతోంది. మధ్యతరగతి తక్కువ ఆదాయం కలిగిన కుటుంబాలు ఎక్కువగా వినియోగించే వస్తువులపై జిఎస్టీ తగ్గించాలని చూస్తుంది. ప్రస్తుతం పన్నెండు శాతంగా ఉన్న జిఎస్టీ స్లాబ్ను పూర్తిగా తొలగించడం లేదా పన్నెండు శాతంలో ఉన్న చాలా వరకు వస్తువులు ఐదు శాతం ట్యాక్స్లోకి తీసుకురావడం ఇక్కడ చేయాలని చెప్పేసి కేంద్రం భావిస్తుందన్నమాట. తద్వారా వారిపై భారం తగ్గించాలని భావిస్తోంది. ఈ వ్యవహారంలో అంటే వ్యవహారంతో సంబంధం ఉన్న వ్యక్తులను ఉటంకిస్తూ ఆంగ్ల మీడియా కథనాలు కూడా అయితే ఇచ్చింది. పేద మధ్యతరగతి ఎక్కువగా వినియోగించే టూత్ పేస్టు, మనకి టూత్ పౌడరు, గొడుగులు, కుట్టు మిషన్లు, ప్రెషర్ కుక్కర్లు, వంటగదిలో వినియోగించే పాత్రలు, గీజర్లు, తక్కువ సామర్థ్యం కలిగిన వాషింగ్ మిషన్లు, సైకిలు, వెయ్యి రూపాయలు పైబడిన రెడీమేడ్ దుస్తులు, ఫుట్వేర్, స్టేషనరీ వస్తువులు, నాప్కిన్స్, సెరామిక్ టైల్స్, వ్యవసాయ ఉపకరణాలు వంటివి జిఎస్టీ తగ్గించాలని భావిస్తున్న వస్తువుల జాబితాలో ఉన్నాయన్నమాట. ప్రతిపాదిత వస్తువులపై జిఎస్టీ తగ్గిస్తే అవి తక్కువ ధరకే పేద మధ్యతరగతి వర్గాలకు అయితే లభిస్తాయన్నమాట. కేంద్రం తీసుకురాబోయే ఈ నిర్ణయం వల్ల ఖజానాపై నలభై వేల నుంచి యాభై వేల వరకు కోట్ల వరకు కూడా భారం పడినప్పటికీ కూడా ఈ ఉత్పత్తులపై జిఎస్టీ తగ్గించడం ద్వారా వినియోగం పెరిగి ఆర్థిక వ్యవస్థ కోతం లభిస్తుందని, పన్ను పరిధి పెరగడంతో పాటు దీర్ఘకాలంలో జిఎస్టీ వసూలు కూడా పెరుగుతాయని భావిస్తున్నారు. దిగువ మధ్యతరగతికి ఊరట కల్పించే దిశగా జిఎస్టీ రేట్లు హేతుబద్ధీకరించాలని భావిస్తున్నట్లు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా తెలియజేశారన్నమాట. సో ఈ నెలాఖరులో జిఎస్టీ మండలి సమావేశంలో ఏదైతే ఉందో అందులో అయితే ప్రతిపాదించి మొత్తం ఇవన్నీ కూడా ఈ వస్తువులన్నీ కూడా ధరలు అయితే జిఎస్టీలు తగ్గించిపోతున్నారు కాబట్టి ఆటోమేటిక్గా ధరలు అయితే తగ్గుతాయన్నమాట. ఈ విధంగా పేదవారికి మధ్యతరగతి వారికి ఊరట అయితే కల్పించబోతుంది కేంద్ర ప్రభుత్వం జిఎస్టీలు అయితే తగ్గించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.